వీడి పేరు సుధా గారండి, సత్యారావు గారండి, నా పేరు రత్నం అండి, శ్రీకాంత్ గారండి, దిలీప్ గారండి, శ్రీనుబాబు అండి, అర్జున్ అండి, సతీష్ గారండి. అండి రత్నం తాటిపాక. నేను ఒక బిజినెస్ చేసుకునే పర్సన్. ప్లస్ ఏంటంటే ఇటీవల మీకు అందరికీ తెలిసినదే ఐఏఎస్ అని ఒక ఆన్లైన్ స్కామ్ అనేది ఈ మధ్యకాలంలో వార్తల్లో చాలా హల్చల్ చేసింది. దానిలోనే మేమందరం కూడా ఒక బాధితులుగా ఇక్కడ రావడం జరిగింది. ఏమిటంటే ఒక రెండు వేల ఒక వంద, ఐదు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల మూడు వందలు ఇలా కట్టుకుని ఉంటే ఒక లైక్ సబ్స్క్రైబ్ ఒక లైక్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఒక్కొక్క లైక్కి సబ్స్క్రైబ్కి ఇన్ని రూపాయలు వస్తాయని మాకు వైజాగ్లో ఒక ఆయన చెప్పడం జరిగింది. ఆ చెప్పడం ద్వారా ఆయనకు కూడా అమౌంట్ రావడం జరిగింది. ఆ అమౌంట్ రావడం ఆయన చూపించి ఆ మీకు కూడా చేస్తే ఇలా చేస్తే డబ్బులు వస్తాయని చెప్తే ఆయన యొక్క మాటలు బట్టి మేము కూడా ఆశపడి అందరం అందులో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత మాతో పాటు అనేక మంది, అంటే వాళ్ళందరూ రాలేదు కానీ వాళ్ళందరి నుంచి రిప్రజెంట్ చేస్తూ మేము రావడం జరిగింది. మాతో పాటుగా అనేక మంది మా కింద జాయిన్ అవ్వడం జరిగింది. ఈ యొక్క ఐఏఎస్ అనే ఆన్లైన్ స్కామ్లో జాయిన్ అయ్యి అంటే మాకు వ్యాలెట్లో ఇంత వస్తుంది ఇంత వస్తుందని చూపిస్తున్నారు తప్ప ఆ ఈ వ్యాలెట్లో ఉన్నటువంటి డబ్బులు విత్డ్రాలు పెట్టినప్పుడు కూడా ఎవరికి కూడా ఒక రూపాయి అనేది మా అకౌంట్లో పడడం జరగలేదు. కానీ మాకు ఆ వ్యాలెట్లో చూసిన అమౌంట్ చూసి మేము చాలా ఆశపడ్డాం, ఇంత అమౌంట్ వస్తుందని అనుకున్నాం. అంటే తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే ఈ ఆన్లైన్ జరిగేటువంటి మోసాలని మాకు అర్థమైంది. అర్థమయ్యేటప్పటికి మేము చాలా మునిగిపోయి చాలా పాడైపోయామని మీ మీడియా మిత్రుల ద్వారా తెలియపరుద్దామని ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మేమందరం మోసపోయాం కదా, మాలాగా అనేక మంది ఎవరు మోసపోకుండా దీనిపైన ప్రభుత్వాలు కఠిన చర్యలు మీ ద్వారా తెలియపరిస్తే కాస్త ప్రభుత్వాలు సానుకూలంగా స్పందించి దీనిపైన తగు చర్యలు తీసుకుంటుందని మేము ఆశిస్తున్నాం. అంటే చాలా మంది ఏమవుతుందంటే బంగారం కొలువు పెట్టుకోను, లేకపోతే పర్సనల్గా అప్పు చేసుకోను, అంటే చాలా ఎక్కువగా ఆశపడ్డాం. అందుకే మాకు చెప్పిన పర్సన్ ఎవరైతే ఉన్నారో అప్పిరెడ్డి అని ఒక ఆయన వైజాగ్ లో ఉన్నాడు, ఆయన చెప్పడం జరిగింది. ఆయనకు కూడా మంచి ఇన్కమే రావడం జరిగింది. ఆయన వచ్చిన ఇన్కమ్ మనకి అకౌంట్ లో చూపించడం వల్ల మేము ఆశపడ్డాం. ఆ ఆశపడిన ఆశ ఏదైతే ఉందో ఇది ఎప్పుడైతే ఒక్కసారిగా కనుక ప్లేట్ ఫిరాయించి అలాగే మళ్ళీ ట్యాక్స్ కట్టండి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టండి, లేదనుకుంటే మీకు విత్డ్రా రావాలంటే మీ యొక్క ఇచ్చుకున్న స్లాబ్ని బట్టి మీరు ఏంటంటే అమౌంట్లు కట్టండి అని చెప్పడం జరిగింది. ఏది చెప్పినప్పుడు కూడా అలా అది కూడా ఒక ట్రైల్ వేద్దామని చెప్పేసి నలుగురు కలిసి ఒక ట్యాక్స్ రూపంలో కట్టడం జరిగింది. విత్డ్రాలు పెట్టుకోమన్నారు, మళ్ళీ విత్డ్రాలు పెట్టాం. విత్డ్రాల్ సక్సెస్ అని వచ్చింది తప్ప మా అకౌంట్లో అమౌంట్ అనేది అయితే క్రెడిట్ కాలేదు.
అంటే ఇలాగా మేము అంటే మేము ఈ విధంగా మోసపోయామని తెలియపరచుకోవడం కోసం మీ అందరి ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకోవడం కోసం మా యొక్క ముఖ్య ఉద్దేశము. కానీ మీరు మీ యొక్క సహకారంతో మేము ఏ విధంగా ముందుకు వెళ్ళగలగాలి, మీ మీడియా మిత్రుల యొక్క సహకారంతో మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్దామని ఆశపడుతూ ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మీరందరూ సహకరిస్తారని హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా.
ఒక్కొక్కరు ఎంత అమౌంట్ నష్టపోయారు?
మీరు ఎంత
నేనైతే రెండు లక్షల ఇరవై వేలు పోగొట్టుకున్నానండి.
ఎంతమంది?
నా కింద టీం అయితే ఒక యాభై వేలు, ఓవరాల్ గా నా కింద ఉన్నటువంటి టీం రూపంలో అయితే సుమారుగా ఐదు లక్షల రూపాయలు పోయి ఉంటుంది. అంటే ఒక్కొక్క పర్సన్ నుంచి కూడా ఒక్కొక్కరికి కొంత కొంత అమౌంట్లు అనేవి పోవడం జరిగింది. నేను వ్యక్తిగతంగా అయితే రెండు లక్షల ఇరవై వేల రూపాయలు నేను డ్రాప్ అవుట్ చేసుకోవడం జరిగింది.
ఇది గ్రీవెన్స్ కైనా పెట్టారా మీరు జిల్లా ఎస్పీకి?
ఇప్పుడు ఇప్పుడు మీకు తెలియపరిచి దీని ద్వారా మేము జిల్లా ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ పెడదాం అనుకుంటున్నాం. అంటే సైబర్ క్రైమ్కి జిల్లా ఎస్పీ గారికి కన్సల్ట్ ఎవరైతే అథారిటీస్ ఉంటారో వాళ్ళందరికీ కూడా. మరి నా కింద ట్వంటీ త్రీ మెంబర్స్ అండి.
మీకైతే ఎంతమంది కట్టారండి?
ఈ ట్వంటీ త్రీ మెంబర్స్కి మీరే సమాధానం చెప్పాలా?
సమాధానం చెప్పడం అంటే అందరూ మేము అందరం బాధితులండి. ట్వంటీ త్రీ మెంబర్స్ ఒకరికొకరు రూపాయలు రావాలి కాబట్టి మేము అందరం కలిసి ఏమన్నా చేయడం, అందరం కలిసి రాలేం కాబట్టి ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం అందరం కలిసి వెళ్ళడానికి.
అంటే మీరు టీం లీడరా?
టీం లీడర్ కట్ట కదండి, ఇందులో టీం లీడర్ ఎవరు లేరండి.
సార్, వైజాగ్లో వాళ్ళ ఆఫీస్ ఉందండి.
సార్, వైజాగ్ అయినా వైజాగ్ అయినా మీ కింద వాళ్ళకి తెలియదు కదా, మిమ్మల్ని చూసే వాళ్ళు కట్టారు కదా, మరి మీరేగా బాధ్యత దానికి.
వైజాగ్ ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడికి వచ్చాడు రాజమండ్రి. ఆయన వచ్చి ఇక్కడ గేదెల నూకరాజు కళ్యాణ మండపంలో చిన్న మీటింగ్ పెట్టి అక్కడ తెలియపరచడం జరిగిందండి. ఆ మీటింగ్ చూసి మేము అందరం జాయిన్ అయ్యామండి అంతే.
వీడియోలు ఏమైనా ఉన్నాయండి మీ గేదెల నూకరాజు కళ్యాణ మండపం సంబంధించి?
మీ దగ్గర ఏమన్నా గేదెలు లే వీడియోస్ ఏమి లేవండి. ఆయన పెట్టిన వాయిస్ రికార్డులు అయితే ఉందండి, ఆయన పెట్టాడండి మాకు. ఆయన అయితే ఆ రోజు ఆయన చెప్పిన మాటలను రికార్డ్ చేసుకున్నాను. రికార్డ్ చేసుకుని ఎలా చేయాలి ఎలా చేయాలి అని చెప్పేసి ఆయన మాకు తెలియపరిచాడు ఒక డిస్ప్లే పెట్టి.
ఫోటోలు కూడా లేవండి.
వచ్చినవండి, ఉన్నాయేమో ఒకసారి చూస్తాను సార్.
ఆయన మీకు ఎలా పరిచయం అండి?
నాకైతే ఆయన అయితే వ్యక్తిగతంగా ఏం పరిచయం లేదండి. గేదెల నూకరాజు కళ్యాణ మండపం దగ్గరికి గౌ
మిమ్మల్ని ఎలా చేసి మిమ్మల్ని ఎలా పరిచయం చేశారు?
మిమ్మల్ని ఆయన అయితే వ్యక్తిగతంగా మాకు పరిచయం లేదండి. మేము అందరం కలిసి వెళ్ళాము. గౌతమ్ అనే ఆయన ఇక్కడ గేదెల నూకరాజు కళ్యాణ మండపంలో ఆయన ద్వారా చిన్న సెమినార్ పెట్టాడండి దీని గురించి. పెడితే ఆయన వస్తున్నారని తెలిస్తే ఈ యొక్క సౌత్ ఇండియా హెడ్ అని ఏదో అంటండి ఆయన. అందుకోసం అని చెప్పేసి ఆయన వస్తున్నాడు, మీరు అందరూ అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే రాగలరంటే మేము అక్కడికి వెళ్ళామండి.
గౌతమ్ అన్న ఆయనేమో నాకు ఎటువంటి సంబంధం లేదు, ఎవరిని నేను ప్రెజర్ చేయలేదు, కట్టమని
ఆయన ఏం కట్టమని ఇందులో ఎవరెవరు కట్టమని ప్రజలు చేయలేదు, ఎవరికాల ఆశపడే కట్టాం.
ఆయన ఆయన
ఆయన కూడా మమ్మల్ని ఎవరు కూడా ఇందులో కట్టమని మాకు ఎవరు ఒత్తిడి చేయలేదండి. మేము అందరూ ఆశపడే కట్టాం.
ఏమండి ఏమండి మీరు ఏం చదివారండి
ఎన్నాళ్ళు అయిందండి వీళ్ళకి ఇది మోసం జరిగిందని మీకు ఎన్నాళ్ళ క్రితం తెలిసింది?
నాకండి ఒక పదిహేను రోజులు పట్టిందండి.
మరి ఇప్పుడు కంప్లైంట్ ఎందుకు?
కంప్లైంట్ ఇస్తామంటే వస్తాయి వస్తాయి అంటున్నారు అని ఆశపడుతున్నాం. అది ఈ మధ్యలో ఒక వీడియో పెట్టారండి, ఫోన్ పేలో ఇలా క్లెయిమ్ చేసుకుంటే మళ్ళీ మీకు బ్యాకప్ వస్తుంది, ఓల్డ్ పెడతారంటే ఆ ప్రయత్నం కూడా మేము చేసామండి. కానీ అమౌంట్ వస్తుందేమో అని ఆశపడి, మాకు కట్టిన అమౌంట్ మాకు రిటర్న్ వస్తుందేమో అని ఆశపడ్డాం.
సార్? ఏం
నేను గ్రాడ్యుయేట్ చేశాను.
మొత్తం ఎంత ఇంతమంది దగ్గర ఎంత లాస్ అయ్యి ఉంటారు అందరూ మీ అంచనా?
నాకు తెలిసి రాజమండ్రిలో అయితే సుమారు అరౌండ్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ కానీ పోయి ఉంటుందని అనుకుంటున్నాను.
మొత్తం ఓవరాల్గా అయితే?
ఓవరాల్గా అయితే వాళ్ళ టీం టీమ్గా సరే ఒక ముగ్గురితో ఆగిపోతుంది ఇది. తర్వాత ఎవరెవరు వెళ్ళారో మనకు తెలియదు. త్రీ మెంబర్స్ వరకు మనకు తెలుస్తుంది ఇన్ఫర్మేషన్. త్రీ మెంబర్స్ తర్వాత మనకు ఇన్ఫర్మేషన్ తెలియదండి. అంటే
మీ బా మీ బాధితుల్లో కానిస్టేబుల్ ఎవరైనా ఉన్నారా?
పోలీసులు కూడా ఉన్నారండి.
ఎంతమంది ఉన్నారండి వాళ్ళు?
ఒక నలుగురు ఆరుగురు ఉంటారండి ఇక్కడ లోకల్ వాళ్ళండి.
వాళ్ళు ఇక్కడ వాళ్ళేనా?
పోలీసులు కూడా ఉన్నారు సార్ బాధితులు.
మా వాళ్ళు ఉన్నారు. మా వాళ్ళు ఉన్నారు.
ఇది సార్ దీ మీ ద్వారా మీ మీడియా ద్వారా మాకు ఆయన అదే సార్, అంటే చాలా మంది ఉన్నాము. అంటే ఎవరిని రిప్రజెంట్ చేయాలి, దీన్ని ఎవరి అథారిటీ ఎవరిని అడగాలనే ఆప్షన్ లేకుండా ఆశతోనే జాయిన్ అయ్యండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈయన ఉన్నాడండి, నాకు ఈయన చెప్పాడు అనుకోండి, ఈయన పడినే కదా నాకు వస్తారు ఆశతోనే దూరం తప్ప ఇందులో ఒత్తిడి అనేది ఎవరు పెట్టలేదు, ఆశతోనే జాయిన్ అయ్యింది.
కేసు ఎప్పుడు పడతారండి?
రేపు వెళ్దాం అనుకున్నాను.
మీరు రెండు లక్షలు ఆన్లైన్ పేమెంట్ చేశారా?
సభ్యులందరికీ తెలియపరచారు.
మీరు అంత లీగలైజ్గానే
అన్ని ఆన్లైన్ అయింది, అంతా ఆన్లైన్ అయింది. ఇందులో ఆన్లైన్ పేమెంట్ తప్ప క్యాష్ ఎవరు తీసుకోవట్లేదండి, క్యాష్ ఎవరు తీసుకోలేదు
కాలువ.
అండి.